ఫిలిపిలకు మూడవ అధ్యాయము మెట్టుకు నా సహోదరులారా ప్రభు నందు ఆనందించుడి అదే సంగతులను మీకు వ్రాయుట నా కష్టమైనది కాదు మీకు అది క్షేమకరము కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండు దుష్టులైన పని వారి విషయమే జాగ్రత్తగా ఉండు ఈ ఛేదన నాచరించు వారి విషయమే జాగ్రత్తగా ఉండు ఎందుకనగా శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచార ఆచరించువారము కావాలంటే నేను శరీరమును ఆస్పదము చేసుకొనవచ్చును మరి ఎవడైనాను శరీరమును ఆస్పదము దలచిన ఎడల నేను మరి ఎక్కువగా చేసుకొనవచ్చును ఎనిమిదవ దినమున సున్నతి పొందితిని ఇజ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రియుల సంతానమైన హెబ్రియుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలని నీతి విషయము అనియుడనై ఇంటిని ఆయనను ఏవేవి నాకు లాభకరములై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు క్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన ఎందు అగుపడు నిమిత్తమును ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్నము కలగవలెనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడనై ఆయనను ఆయన పునరుత్న బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడగునుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను ఇదివరకే నేను గెలిచి తినని అయినను ఇది వరకే సంపూర్ణ సిద్ధి పొంది నేను అనుకొనుట లేదు గాని నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను సహోదరులారా నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను అయితే ఒకటి చేయుచున్నాను వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తుయేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురియొద్దకే పరిగెత్తుచున్నాను కాబట్టి మనలో సంపూర్ణులమైన వారమందరము ఈ తాత్పర్యమే కలిగి అప్పుడు అప్పుడు గూర్చి అయినను మీకు వేరు తాత్పర్యము కలిగి ఉన్న ఎడల అదియు దేవుడు మీకు బయలుపరచును ఆయనను ఇప్పటి వరకు మనకు లభించిన దానిని బట్టే క్రమముగా నడుచుకుందుము సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకొనుడి మేము మా మీకు ఉన్న ప్రకారము నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచు చెప్పుచున్నాను నాశనమే వారి అంతము వారి కడుపే వారి దేవుడు వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల అతిశయపడుచుచున్నారు సంబంధమైన వాటి అందే మనస్సు నుంచుచున్నారు మన పౌరస్థితి పరలోకమందున్నది అక్కడ నుండి ప్రభువైన యేసు క్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకుని ఉన్నాము సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ గల శరీరమునకు సమరూపము గల దానిగా చమార్చును